ఇవాళ బ్యానర్ స్టోరీ చూస్తే ఉద్ధవ్ సర్కార్ మహాపతనంలో గవర్నర్ స్పీకర్ది తప్పే తేల్చి చెప్పిన సుప్రీం ధర్మాసనం. అరెస్టు అక్రమం పాకిస్తాన్ యొక్క ఇమ్రాన్ ఖాన్ది. ఆ తర్వాత ఢిల్లీలో శాసన పాలనాధికారం రాష్ట్ర సర్కార్దే. దిల్ ఖుష్ ఫుల్ హ్యాపీ ఎవరు? కేజ్రీవాల్. ఇప్పుడు ఇక మూడోది పొత్తులు పక్క పవన్ కళ్యాణ్ అందరినీ ఒప్పిస్తాం, ఢిల్లీలో చెప్పింది ఇదే. వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను, ముందస్తు వస్తే మేము సిద్ధమే, పదవులు కావాలని వెంపర్లాడను, సీఎం పదవి వరించి రావాలి, వైసీపీని తప్పించి ప్రజలకు అధికారాన్ని అప్పజెప్పాలి అనేది పవన్ కళ్యాణ్ యొక్క ఉవాచ. బా, ఈ పవన్ కళ్యాణ్ పడుతున్న బాధను చూస్తుంటే వర్ణాతీతం ఇది. ఆయనేమో గెలవలేడు, గెలిపిస్తానన్న ఒక ఏదో తెలియని నమ్మకము. ఈ నమ్మకం ఎప్పటి నుంచి వచ్చిందంటే 2014 ఎన్నికల్లో వచ్చేసింది. ఆ రోజున నేను చేయడం వల్లే చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. దరిద్రం ఏంటంటే చంద్రబాబు ఈయన విడిపోయి 2019లో పోటీ చేస్తే చంద్రబాబు ఓడిపోవటం. దీంతో ఏమైపోయిందంటే ఒక అభిప్రాయం స్థిరపడిపోయింది. ఏం స్థిరపడిపోయిందా అంటే పవన్ కళ్యాణ్ అనేవాడు లేకుండా చంద్రబాబు గెలవలేడు. బేసిక్గానే చంద్రబాబుకి ఎవడో ఒకడు తోడు లేకపోతే గెలిచే దరిద్రం లేదు. దీంతో ఏమైపోయిందంటే నానా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విచిత్రమైన వింత వ్యవహారంలో 2-3 లైన్లు చాలా ప్రధానమైనవి అన్నాడు. అంటే పదవులు కోసం వెంపర్లాడను, అసలు సీఎం పదవి అంటే మనం ఆశించకూడదు, అదే వరించి రావాలి అంటే ఎట్టొస్తుంది అర్థం కావట్లే. ఇప్పుడు నువ్వు నేనే సీఎం అభ్యర్థిని, నేనే ఫలానా తురుముని తోపుని, నేనే చంద్రబాబు లేదు, బీజేపీ లేదు, వాళ్ళ యొక్క సపోర్ట్ లేదు, నేనే అన్నీ చేసుకోగలను, నాకే అంతా ఉంది, నాకు చేయండి, నేను మీకు చేసి చూపిస్తాను, నేను ఇప్పటి వరకు ఇవి ఇవి చేశాను, నేను ఒక ట్రస్ట్ పెట్టాను, 1 కోటి రూపాయలు వేసాను, ఆ కోటి రూపాయలతో ఇవి ఇవి పనులు చేస్తున్నాను, సినిమాల్లో కార్మికులకి ఇవి చేశాను, నా లేకపోతే ఓపెన్ చేయొచ్చు, నా మాజీ భార్యలు ఇప్పటికి ముగ్గురు అయ్యారు, వాళ్ళందరికీ నేను ఈ పనులు చేస్తున్నాను, ఇంత ఇంత సంక్షేమం నడిపిస్తున్నాను, కాబట్టి నన్ను నమ్మండి, నాకు ఓటు వేయండి అనేది ఒక మగతనం, ఒక ఇది. ఈ రోజున రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ పెడితే ఆ ట్వీట్ కోసమైనా పవన్ కళ్యాణ్ ఊరేసుకొని చచ్చిపోవాలి. ఏం ట్వీట్ అది? అరే బాబు, నువ్వే కాకుండా నిన్ను నమ్మిన సైనికులను కాకుండా నీ చుట్టూ ఉన్న కాపు కుల ఓటర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళందరినీ తీసుకుపోయి తాకట్టు పెట్టేస్తున్నావు, వెన్నుపోటు పొడి చేసావు, నీకు నువ్వే వెన్నుపోటు పొడుచుకున్నావు. మీ అందరికీ నా శ్రద్ధాంజలి అని రామ్ గోపాల్ వర్మ పెట్టిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతుంది, ట్రోల్ అవుతుంది. కారణం పవన్ కళ్యాణ్ యొక్క అంత అసంబద్ధమైన అంత వ్యవహార శైలి లోపం ఏంది ఇది అసలు అర్థం కాదు. ఇప్పుడు 2010 ఎప్పుడో పార్టీ పెట్టావు, 2014లో అనుకుంటా పెట్టావు, ఆనాటి నుంచి 10 ఏళ్ళు అవుతుంది. మొన్న 10 ఏళ్ళ ఆవిర్భావ సభ పూర్తి చేసుకున్నావు. ఇంకనైనా నేను 10 ఏళ్ల వయసున్న యువకుడిని కరెక్ట్గా ఆలోచించగలను, నీ వయసులోనే కదా ఆయన అధికారంలోకి వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి, నీ వల్ల ఎందుకు కావట్లేదు? అదేమంటే కూలింగ్ గ్లాస్ వేసుకొని శుభ్రంగా వడ్ల దగ్గరకు వచ్చి కొలుస్తావు. వానలు వర్షాలు వరదలు వచ్చేసి జనం రైతులు అల్లకల్లోలంగా ఇదైపోతే తప్ప నువ్వు వచ్చి వాళ్ళని పట్టించుకోవు. అంతా సీజనల్ టూరిస్టు మాటలు మాట్లాడుతుంటివి. ఇప్పుడు నీ వల్లేమో ఇప్పుడు కాపులందరూ కలిసి ఎవరు కేసులు ఎత్తిచ్చేశారు, కేసులు ఎత్తిచ్చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏది రైలు భోగి ఘటనకి సంబంధించి మొన్న ఈ మధ్య కూడా ఈయన ముద్రగడ పద్మనాభం కూడా రాజకీయాల్లోకి తిరిగి మళ్ళీ నేను వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఓపెన్ లెటర్ రాయడము. సరే, దాని లోపల ఉన్నది ఏదన్నా ఉండొచ్చు కాక ఆయన రిలాక్స్ అయ్యి బా ఇక్కడి నుంచి నేను రిలీఫ్గా ఉన్నాను, నాకు ఏ సమస్యలు లేవు అని చెప్పేసి కదా ఆయన ముందుకు వచ్చింది. రేపటి రోజున ఆయన పోటీ చేయొచ్చేమో వైసీపీ నుంచి కొన్ని వర్గాల అంచనాల ప్రకారం. అలాగా నీ ద్వారా ఏదన్నా ఇప్పుడు కాపు మహిళలకి కాపు నేస్తామనే ఒకనొక పథకం, ఆ తర్వాత కాపు సోదరులందరికీ సంక్షేమ పథకాలు అందడం, ఇవన్నీ చాలా జగన్మోహన్ రెడ్డి చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు మీరు ఏమంటున్నారంటే 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉండి ఎవరికి ఏం చేయకుండా 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలనే మేము చేస్తాం అన్నప్పుడు మీరెందుకు అంటే అసలుని వదిలేసి నకల్ని ఎవడైనా పట్టుకుంటాడా? ఏం పవన్ కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నావు? అదేమంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అంటావు నువ్వు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడము చీలకపోవడము, దానికోసం కాపు కోసం నేను ఉన్నాను అనడము, నేను గెలిచినా గెలవకపోయినా అక్కర్లేదండము, ఆ తర్వాత నీకోసం రజనీకాంత్నే దింపాడు అన్న పేరు ఉండడము, నువ్వేదో 3 పార్లమెంట్ సీట్లు, 30 అసెంబ్లీ సీట్లు, 3000 కోట్ల ప్యాకేజీ అడిగావని బెట్టుగా ఉన్నావని, ఆ తర్వాత నిన్ను కరిగించడానికి తగ్గించడానికి రజనీకాంత్ రంగంలో చంద్రబాబు దించాడని, ఇవన్నీ చాలా మాటలు ప్రచారంలో ఉన్నాయి. వీటన్నిటిని బట్టి చూస్తుంటే లాస్ట్కి నువ్వేదో నేను నాదెండ్ల మనోహరు అసెంబ్లీలోకి వెళ్తే సాలరా దేవుడా అన్న దూరంలో నువ్వు దండం పెట్టావని చాలా చాలా వ్యాఖ్యానాలు, చాలా చాలా కాకమ్మ కథలు వినిపిస్తున్నాయి. వీటన్నిటినీ జనం దృష్టిలో చులకనైపోతున్న నువ్వు ఇంకొద్దిగా ఈరోజు దిగజారిపోయావు. ఏం దిగజారిపోయావు? సీఎం పదవి అనేది వరిస్తే రావాలంటే అక్కడే సగం అవుట్. ఎందుకంటే కాపు మిత్రులందరూ ఏమి ఎదురు చూస్తున్నారంటే మా ప్రతినిధి అయిన పవన్ కళ్యాణ్ ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలబడి పోరాడితే ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మాది అని వాళ్ళు తేల్చి చెప్పారు. మొన్న కాపు సమావేశాలు పెట్టినప్పుడు కూడా వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఎంతకాలము కింగ్ మేకర్లుగా ఉండడము, కింగ్ అవ్వాలి కదా అనేది వాళ్ళ ఉద్దేశం. అలాంటి వాళ్ళని నువ్వేం చేస్తున్నావు, వాళ్ళ ఆశల్ని అడియాసల్ని నీ ప్యాకేజ్ కోసం అణగారిపోయేలా చేస్తున్నావు అనేది ఇప్పుడు పెద్ద ప్రధానమైన ఆరోపణ. ఎలా నువ్వు వీళ్ళందరి యొక్క ఆశయాల్ని ఆశల్ని అణగదొక్కేస్తావు, కలల్ని చిదిమేస్తావు పవన్ కళ్యాణ్? సీఎం పదవిని మనకి వరించి రావాలి కానీ మనమే ఆశించకూడదు. అంటే ఆ స్థాయికి నువ్వు పోటీ చెయ్యి, ఆ స్థాయికి నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం అనుభవం ఉందని చెప్పి ఆయన రంగంలోకి దిగేశాడు. వాళ్ళ నాన్న అనుకున్నాడు ఆ రోజు వరకు. ఆ తర్వాత ఓదార్పు యాత్ర చేద్దాం అనుకున్నాడు, కాంగ్రెస్ ఒప్పుకోలేదు. వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చాడు, పార్టీ పెట్టాడు, దూకేశాడు. ఇప్పటికీ అనుభవం లేకుండానే ఆయన ఇంత చేస్తుంటే ఆయన చేసినవన్నీ మేము చేస్తామని నువ్వు అంటున్నావు. అంటే నీ దగ్గర ఒక రాజకీయపరమైన స్పష్టమైన విధానం లేదు, ఆ స్పష్టత లేదు. ఆ స్పష్టత అనేది ఈ రోజున ఎంత డొల్లగా ఉందో అనేది నువ్వు మళ్ళీ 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 నీకున్న అభిమానులందరికీ చెప్తున్నావు. నీ అభిమానమైన మేమంతా చాలా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. తీవ్రంగా అబ్బా ఏంట్రా నాయన మన అభిమాన ఆరాధ్య దైవం ఇంత భయానకమైన మానసిక దుస్థితిలో ఉన్నాడు అన్న అభిప్రాయాన్ని కలుగజేస్తున్నావు. ఇది కరెక్టేనా? ఒకసారి ఆలోచించుకో Pawan Kalyan. That's it.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.